నమస్కారం, ఏపీ జిల్లా న్యూస్కి స్వాగతం. సీపీఐ ఎంఎల్ రాష్ట్ర కమిటీ సభ్యుడు, నియోజకవర్గ ఇన్‌చార్జ్ పలివెల వీరబాబు నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులను పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. పవిత్రమైన ఓటు హక్కును వినియోగించుకోమని, ఓటు హక్కును అమ్ముకోవద్దని పిలుపునిచ్చారు. వివరాల్లోకి వెళ్తే తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో చినకొండేపూడిలోని సీపీఐ ఎంఎల్ పార్టీ కార్యాలయం నుంచి గణేశ్వరరావు హాస్పిటల్ వరకు పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా సీపీఐ ఎంఎల్ రాష్ట్ర కమిటీ సభ్యుడు, నియోజకవర్గ ఇన్‌చార్జ్ పలివెల వీరబాబు మాట్లాడుతూ పవిత్రమైన ఓటు హక్కును వినియోగించుకోమని, అలాగే ఓటు హక్కును సొమ్ములకు అమ్ముకోవద్దని తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో ఇప్పటి వరకు నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులను పోటీ చేస్తున్నట్టు పలివెల మీడియా సమావేశంలో తెలియజేశారు. రానున్న ఎన్నికల అభ్యర్థులను నియోజకవర్గ పేర్లు వెల్లడించారు. రాజమహేంద్రవరం రూరల్ కిలారి శ్రీదేవి, గోపాలపురం నందమూరి చిట్టి సాంబ, కొవ్వూరు సిద్ధే నాగరాజు, పెద్దాపురం పలివెల లోకేష్లను అభ్యర్థులుగా ప్రకటించినట్టు తెలియజేశారు. మరో మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థులను త్వరలో ప్రకటిస్తామన్నారు. అంతేగాక ప్రజలు ఓటు హక్కును అమ్ముకొని రాష్ట్రాన్ని, మన బతుకులను నాశనం చేసుకోవద్దని, రాష్ట్ర ప్రయోజనాలు, ప్రాంత ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని సరైన నాయకుడిని ఎన్నుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీపీఎంఎల్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు ప్రజలందరినీ ఎలక్షన్ భాగంగా ఓటు అడగడానికి ర్యాలీగా పాదయాత్ర చేసుకోవడం జరిగింది. అలాగే నాతోటి సిపిఎంఎల్ పార్టీ తరపు నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలని ప్రకటిస్తామని ముందు ప్రెస్ మీట్లో చెప్తాం జరిగింది. ఈరోజు అది కొంతమందిని ఈరోజు మేము మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే రాజమండ్రి నుంచి రూరల్ ఎమ్మెల్యేగా కిల్లా శ్రీదేవి గారిని ప్రకటించడం జరిగింది. అలాగే గోపాలపురం నియోజకవర్గానికి నందమూరి చిట్టిస్వామి గారిని ప్రకటించడం జరిగింది. కొవ్వూరు నియోజకవర్గానికి సిద్దే నాగరాజుని ప్రకటించడం జరిగింది. అలాగే పెద్దాపురం నియోజకవర్గానికి పలివెల లోకేష్ని ప్రకటించడం జరిగింది. అలాగే మరి ఉన్న మూడు నియోజకవర్గాలు కూడా త్వరలో ప్రకటిస్తాను. అలాగే ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుని మా పార్టీని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తారని ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రజలందరినీ కూడా ఒకటే మనవి చేసుకుంటా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఓటు డబ్బులు గమనైపోకుండా నిజాయితీని గెలిపించి ప్రజలకు సేవ చేసేవాడిని ఎన్నుకుంటారని నేను ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థించుకుంటూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.